ప్రభుత్వాలు మారినా సర్కారు బడుల దుస్థితి మారట్లేదు. విద్యార్థులని ఉన్నతంగా తీర్చిదిద్దేది గురువులే అయినా పాఠశాల వాతావరణం వారిపై తీవ్ర ప్రభావం చూపుతోంది. నల్గొండ జిల్లా కొండమల్లేపల్లి ఉన్నత పాఠశాల పరిస్థితి అందుకు అద్దం పడుతోంది. కనీస వసతులు లేకపోవడంతో విద్యార్థులు, ఉపాధ్యాయులకు కష్టాలు తప్పడం లేదు.
ఇది నల్గొండ జిల్లా కొండమల్లెపల్లిలోని జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల. ఇక్కడ 1200 మంది విద్యార్థులు ఉన్న పాఠశాలలో మౌలిక వసతులు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. గదులు లేకపోవడంతో ఆరుబయట మధ్యాహ్న భోజనం తయారు చేస్తున్నారు. వండిన భోజనాన్ని విద్యార్థులు తినేందుకు వసతి లేకపోవడంతో ఆరుబయటే చేయాల్సిన పరిస్థితి నెలకొంది. విద్యార్థినుల సంఖ్యకి అనుగుణంగా మూత్రశాలలు, మరుగుదొడ్లు లేకపోవడంతో కష్టాలు తప్పట్లేదు. ఉన్నా కొద్దిపాటి వాటి నిర్వహణ సరిగా లేకపోవడంతో అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని ఆందోళన చెందుతున్నారు. సమస్యల వల్ల చదువుపై శ్రద్ధ చూపలేకపోతున్నామని విద్యార్థులు వాపోతున్నారు.
మా స్కూల్లో మధ్యాహ్నం భోజనానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. మాకు డైనింగ్ హాల్ లేక కొంచెం ఇబ్బందిగా ఉంది. మేము కింద కూర్చుంటే ఆ గాలికి ఆ మట్టి వచ్చేసి అన్నంలో పడుతుంది. అందుకని మాకు కొంచెం డైనింగ్ హాల్ కావాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
1200 మంది విద్యార్థులు ఉంటారు. అందులో 600 మంది అబ్బాయిలు, 600 మంది అమ్మాయిలు ఉంటారు. అత్యధికంగా విద్యార్థులు ఉన్న స్కూల్ జిల్లా ఉన్నత పాఠశాల జెడ్పిహెచ్ఎస్ కొండమల్లేపల్లి స్కూల్. ఇక్కడ నేను 10 GPA కొట్టాలనుకుంటున్నాను. మా పాఠశాలకు పేరు తేవాలనుకుంటున్నాను. అంతేకాదు, ఇక్కడ వాష్రూమ్స్ కూడా అసంపూర్తిగా ఉన్నాయి, స్కావెంజర్స్ కూడా లేవు. కాబట్టి మేము బాత్రూమ్స్కి వెళ్ళలేకపోతున్నాం, ఆ దుర్వాసన తట్టుకోలేకపోతున్నాం.
కనీస వసతులు లేకపోవడం వల్ల తీవ్ర ఇబ్బంది పడుతున్నామని ఉపాధ్యాయులు చెబుతున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు ప్రత్యేక చొరవ తీసుకుని వసతులు కల్పించాలని సూచిస్తున్నారు.
ఇక్కడ దాదాపు 700 మంది విద్యార్థినులు ఉంటారండి. అంటే దాదాపు 50% ఉంటారు. కానీ ఇక్కడ టీచర్స్ కూడా 15 మెంబర్స్ ఉంటారు. ఇందులో టాయిలెట్స్ మెయిన్ ప్రాబ్లం ఉంది. మెయిన్ స్క్రావెంజర్ మెయింటెనెన్స్, వాష్రూమ్స్ కొన్ని ఉన్నాయి. అయినప్పటికీ కూడా మెయింటెనెన్స్ క్లీన్నెస్ చేయడం కోసం గర్ల్స్ కాబట్టి మంత్లీ ప్రాబ్లమ్స్ అట్లా చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఆ మెయింటెనెన్స్ మెయిన్ స్క్రావెంజర్ని నియమించాలని కోరుతున్నాను.
దూర ప్రాంతాల నుంచి వచ్చే పిల్లలు చాలామంది ఉన్నారు. అమ్మాయిలు హెల్త్ ప్రాబ్లమ్స్ అట్లా ఫేస్ చేయకుండా ఉండాలంటే టాయిలెట్స్ కరెక్ట్గా ఉండాలి. అమ్మాయిలు ధైర్యంగా స్కూల్కి రావాలంటే కూడా టాయిలెట్ ఫెసిలిటీ కరెక్ట్గా ఉంటేనే వాళ్ళకు కూడా ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఓకే ఏం కాదులే అన్నట్టుగా స్కూల్కి వస్తారు. అట్లా ఇక్కడ టాయిలెట్ ప్రాబ్లమ్స్ అయితే చాలా ఉన్నాయి. లేడీ టీచర్స్ కూడా ఫేస్ చేస్తున్నారు. అమ్మాయిలు కూడా 700 మెంబర్స్ దాకా ఉన్నారు. కాబట్టి వాటర్ ఫెసిలిటీ ఉండేటట్టు చూడాలి, లేదంటే టాయిలెట్స్ ఇంకా పెంచాలి కూడా. ఎందుకంటే అమ్మాయిలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి టాయిలెట్స్ కూడా పెంచాలి. ఉన్నాయి అయితే సరిపోవట్లేవు. కరెక్ట్గా వాళ్ళు చదువుకోవాలి అంటే ఇది కూడా పెద్ద ఇష్యూ లాగానే ఉంది. కాబట్టి దీన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నించండి. ఇంకా టాయిలెట్స్లలోకి వాటర్ ఫెసిలిటీ కూడా కరెక్ట్గా లేదు.
ఆ పైప్ లైన్ లేసి అట్లా వాటర్ ఫెసిలిటీ కూడా కరెక్ట్గా లోపలికి ఇస్తే బాగుంటుంది.
అమ్మాయిలకు టాయిలెట్స్ అనేది ఉండాలి. అది చాలా చిన్నగా కొన్ని మాత్రమే ఉన్నాయి. దాన్ని పెద్దగా కొంత కట్టారు కానీ దానికి పూర్తి స్థాయిలో కట్టలేదు. పై అధికారులు చొరవ తీసుకొని అవి కూడా కట్టాలి. కిచెన్ షెడ్ లేదు, అంటే వంట చేయడం ఎండలో ఉంది కాబట్టి కిచెన్ షెడ్ కూడా కట్టాలి. బాత్రూమ్ మాత్రం చాలా చాలా ఎమర్జెన్సీగా ఉంది అని కోరుతున్నాను.
అధిక సంఖ్యలో విద్యార్థులు ఉన్న సర్కార్ బడిలో మౌలిక వసతులు కల్పించి చదువుకు భంగం లేకుండా చూడాలని విద్యార్థులు విజ్ఞప్తి చేస్తున్నారు.